అందరు లైవ్‌కి రండి. పలకరించండి. సరదా సరదాగా ఉంటది అప్పుడప్పుడు. ఇలా అలిగితేనే సరదాగా ఉంటదిలే. <chuckles> యూట్యూబ్‌కో దండం అనగానే నాకు నవ్వొచ్చేసింది నిన్న. నిజంగానే యూట్యూబ్‌కి దండం పెట్టేయొచ్చు. దిగాం గానీ, అమ్మో! ఇది చాలా లోతు. భయంకరంగా ఉంది యూట్యూబ్ అంతా గూడా. అంటే ఏంది మనుషులు కాదు. దీని ప్రాసెస్. మనమేమో తపన పడుతున్నాము ఏదో చేయాలని. అది ఇంకా ఇంకా ప్రాసెస్ ఇంకా ఇంకా అబ్బో! చాలా కష్టంగా ఉందనమాట. టిఫిన్ టిఫిన్ చేయడానికి వెళ్తున్నాను మేడం గారు అంటున్నారు బాబీ. శ్యాంబయ్య. పైన శ్రీనివాస్ అన్నది కూడా ఛానలే శ్యామన్న. తెలిసే ఉంటారు మీకు. ఆల్రెడీ తెలిసే ఉంటారు. ఇంతకీ టిఫిన్ చేశారా శ్రీనివాస్ అన్న? ఏం చేస్తున్నారు? ఒక ఒకసారి నా ఛానల్ కూడా కామెంట్ పెట్టండి అన్న. నేను లైవ్లో యాడ్ చేస్తాను, మీ లైవ్ కూడా రావాలి. ఫైవ్ మెంబర్స్ అయితే ఉన్నారు. హైడ్లో ఉండకండి, లైవ్లో చూస్తూ ఉండకండి, ఏమి యూజ్ అవ్వదు హైడ్లో ఉండి చూస్తే. డబల్ ట్యాప్ చేయండి. తెలియని వారు ఎవరైనా ఉంటే, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్ చేసుకోండి, ఓకేనా? చేస్తున్నాను సిస్టర్ ఇప్పుడే. ఏం చేస్తున్నారు? ఏం తిన్ ఏం తింటున్నారన్నా? సన్నీ ఉన్నావా నాన్న? వెళ్ళిపోయావా? నేనైతే టిఫిన్ చేస్తున్నాను అన్నా. నిన్న చాలా లేట్ అయింది, నాకు చాలా ఇబ్బంది కూడా అయింది. ట్వెల్వ్ అయింది. మనమంతా కొంచెం బెటర్ ఏమో అనుకుంటే హైబ్రిడ్ లాగా తయారైపోయాము. తిన్న కొంచెం సేపే ఎనర్జీ అనేది ఉంటుంది, తర్వాత అయితే ఉండలేదు. హాయ్ గోపి గారు, how are you? Good morning. ఏం చేస్తున్నారు? టిఫిన్ చేశారా? Good morning. Twenty one like. మీరు వస్తే లైక్తోనే వస్తారు. Thank you so much. శుభోదయం మేడం, శుభోదయం.
Like done twenty two twenty two like Bhuman India, thank you so much. మీరు ఎక్కడి నుండి Bhuman India? Where are you? చేశాను దోశ. అవునా? ట్వంటీ టూ లైక్ డన్. రాలేదు, ట్వంటీ టూ రాలేదు. గోపి గారు ట్వంటీ వన్ చేశారు. Good morning, good morning. Where are you Bhuman India official? హైడ్లో అయితే ఉండకండి, లైక్ చేయండి. అందరూ టిఫిన్ చేశారు, అందరికీ గుడ్ మార్నింగ్. లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి, హైట్లో ఉన్న ప్రతి ఒక్కరికి.